కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ధర్మవరం హైస్కూల్ ఆవరణలో ధర్మవరం ఎంప్లాయీస్ యూనియన్ మరియు హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆన్లైన్ బెట్టింగ్, జూదం, మద్యం, మత్తు పదార్థాలు అనే పెనుభూతాలు వల్ల కలిగే అనర్థాలుపై అవగాహన సదస్సు. ముఖ్య అతిథిగా హాజరైన పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి, పాల్గొన్న పలు విద్య సంస్థల విద్యార్థులు.
ఇంటికాడ ఉంటారమ్మా. సో ఇప్పుడు మరి మిమ్మల్ని మేము వేదిక మీద ఎందుకు కూర్చోబెట్టాం మాతో సమానంగా?
ప్రెసిడెంట్ గారు.
గుడ్ ప్రెసిడెంట్. భారత రాజ్యాంగము, భారత చట్టాలు ఇచ్చినటువంటి దాంతో ఇవాళ ఇద్దరు ఆడవాళ్ళము ఇవాళ స్టేజ్ని షేర్ చేసుకుంటున్నాం జెంట్స్తో ఈక్వల్గా. గుడ్. రైట్. ఇప్పుడు ఫణికుమార్ గారు చెప్పిన అంశానికి వద్దాం. అమ్మ, ఆన్లైన్ యాప్ అంటే ఏంటి?
ఏంటండి?
చూడండి, జాగ్రత్తగా వినండి. Online app
తెలీదు.
Good answer. తెలియదు, అమ్మకి తెలియదు. బెట్టింగ్
అదే మందు తాగడం గట్రా.
Good answer. ఎవరు నవ్వొద్దు. నెక్స్ట్ PUBG
తెలీదు.
అమ్మకి తెలియదు. ఇంకొకటి ఏంటి? నాకు తెలిసిన కొంచెమే. ఇంకొకటి ఏంటి? అబ్బా, ఏం ఫాస్ట్గా వచ్చింది ఆన్సర్ అమ్మా. ఫ్రీ ఫైరు
తెలీదు అమ్మగారు.
తెలీదు. ఓకేనా? మార్నింగ్ కూర ఏంటి వండేసి వచ్చావు?
ఏంటండి?
మార్నింగ్ కూర ఏంటి వండావు మధ్యాహ్నంకి?
బెండకాయ.
బెండకాయ. ఎందుకులా నవ్వాల్సిన అవసరం లేదు. మా ఇంట్లో నేను చేసే పని, మా వంట రాకపోతే నేను చేసే పని అదే, లేదా నాకు ఖాళీగా ఉన్నప్పుడు చేసే పని అదే. Okay right. రాత్రికి ఎంతమంది తింటారు ఇంట్లోనా?
ప్రెసిడెంట్ గారు, నేను, మా అబ్బాయి.
ప్రెసిడెంట్ గారు నువ్వే? అయ్యయ్యో, నా ఉద్యోగం మా ఆయన చేస్తారేమిటి? నువ్వు ప్రెసిడెంట్. చెప్పండి.
మా ఆయన గారు, నేను, మా అబ్బాయి ఉంటాం.
ఓకే, ముగ్గురు తింటారు. కూర్చో. సో మన గ్రామ ప్రెసిడెంట్ గారికి తన ఫ్యామిలీ.
ఇవాళ ధర్మవరం ఎంప్లాయీస్ అసోసియేషన్ మరియు హెల్పింగ్ హార్ట్స్ అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటి ఈ యువత మేలుకో అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు మొదట మా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఏపీ పోలీస్ మరియు కాకినాడ పోలీస్ ఆధ్వర్యంలో మేము యూత్ అవేర్నెస్ కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఆన్లైన్ బెట్టింగ్స్, ఆన్లైన్ యాప్స్, అదేవిధంగా సెల్ ఫోన్ సంబంధించి ఇతరత్ర దుష్పరిణామాలకు సంబంధించి మా ఎస్ఐ గారు, మా కానిస్టేబుల్స్, మా మహిళా పోలీసులు నిరంతరము స్టూడెంట్స్ని అవేర్ చేస్తూ వస్తున్నారు.
ఇటీవల కాలంలో పెరుగుతున్నటువంటి ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల వలన కొంతవరకు ఈ సూసైడ్ చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈ యువత తాలూకా యూత్ అసోసియేషన్ తాలూకా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమంలో భాగంగా మాతో పాటు పాల్పంచుకున్నటువంటి యూత్ అసోసియేషన్ సభ్యులు, ZPH school Dharmavaram teachers, అదేవిధంగా లోకల్ పొలిటికల్ లీడర్స్, అదేవిధంగా మా మీడియా మిత్రులందరికీ కూడాను మా ప్రత్తిపాడు పోలీస్ తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Please do like, share, subscribe.